హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈరోజు మీకు అతి సులభంగా, నిజంగా అతి సులభంగా chicken fry, bachelors chicken fry, easy way, a simple way మీకోసం చూస్తారా? ఇంతే, చేసి అవతల పడేయండి, నాకు మెసేజ్లు పెట్టండి, సరేనా? లోకమిదిగో మీకోసమేనబ్బా. ఎంజాయ్. ఎన్ని కేజీలమ్మా?
One point five.
One point five, ఒకటిన్నర కేజీ చికెన్.
ఇది ఓన్లీ థై పీస్, మీకు మెత్తగా ఉంటుంది.
థైసా? అచ్చా, ఓన్లీ థైయా లేదంటే బ్రెస్ట్ అండ్ థైయా?
థై
పసుపా? కడిగిన చికెన్లో పసుపు చూసారా, ఒక రెండు స్పూన్లు వేసాం.
ఉప్పు, కల్లుప్పు కావాలా, మెత్తటి ఉప్పు కావాలా?
మెత్తటి.
కారం ఇది, ఉప్పు, పసుపు వేసాం, కారం వేసాం. చూస్తున్నారా ఎన్ని స్పూన్లు వేసాము ఏంటి అనేది. ఇప్పుడు సాల్ట్, ఉప్పు వేస్తున్నాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. బ్యాచిలర్స్ chicken fry అంటే ఇట్లాగే ఉంటుంది అనమాట. చేతికి వచ్చినంత వేసేయటమే. అదేంటి నాన్న?
పెరుగు.
పెరుగు, కర్డ్ వేస్తున్నాం. కొంచెమే వేసాం చూసారా, ఓ అని ప్యాకెట్ ప్యాకెట్ వేయలే, చాలా చాలా కొంచెం వేసాం. ఇది మ్యారినేట్ చేస్తున్నాం. ఒకసారి మనం వేసిన ఇందాక పసుపు వేసాం, కారం వేసాం, ఉప్పు వేసాం, పెరుగు వేసాం. సో వీటన్నిటిని వేసి ఒకసారి మొత్తానికి అదంతా పట్టుకునేటట్టుగా బాగా కలుపుతున్నాం. చాలా చాలా సింపుల్ వేలో ఈరోజు మీకు బ్యాచిలర్స్ chicken fry చూపిస్తున్నాం మీకోసమే.
బెస్ట్.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ప్యాకెట్లలో కొనకుండా ఇంట్లో ఫ్రెష్గా చేస్తున్నాం అన్నమాట. ఆ తాజాదనపు వాసన చాలా బాగుంటుంది. ఇది అల్లము వెల్లుల్లి పేస్ట్. కొద్దిగా దీనికి వాటర్ యాడ్ చేద్దాం, కొంచెమే, రెండు చుక్కలు అంతే. సో ఇందాటికంటే ఇప్పుడు కొంచెం గుజ్జు వచ్చింది కదా, ఇంకా రావాలా? ఇంకొంచెం అంతే. ఓకేనా? అది అవు ఇంకొంచెం వేయాలా? సో ఇప్పటికిప్పుడే అలా వేసేసాము.
కూర లేదు.
కొంచెం ఆ మ్యారినేట్ చేసేదానికి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా చాలా కొంచెం వేసి కలిపాము. మిగతాది మనము కూర చేసుకునేటప్పుడు అప్పుడు వేసుకుందాం. అది ఎంతసేపు ఉండాలన్నా ఇది Half an hour, ఒక అరగంట దీన్ని ఇలా వదిలేద్దాం, మొత్తం పట్టుకుంటుంది.
Half an hour.
సరేనా? ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని ఒకసారి మూత తీసి చూపించు. ఇందాక మ్యారినేట్ అన్ని కలిపి పెట్టాం కదా, ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నాం మనము? ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం ఒక అరగంట. ఓకే, గుడ్, అంతే. ఇంకా అరగంట దాకా దీన్ని మనం కదిలించాల్సిన పని లేదు. ఫ్రిడ్జ్లో మనం మ్యారినేట్ చేసిన చికెన్ పెట్టేసాం కదా, ఇక్కడేమో మనం ఏం చేసాము, ఒక ఎనిమిది మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు ఉల్లిపాయలు ఒక ఏడెనిమిది తీసుకున్నాం అనుకుందాం. వాటిని ఇదిగో చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాం. ఇప్పుడు మనము ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కోస్తున్నాం. ఈ పచ్చిమిరపకాయలు ఏంటి అంటే ఒక్కొక్కసారి కొన్ని భలే ఘాటుగా ఉంటాయి, ఒక్కొక్కసారి అంత ఘాటు అనిపించవు. దాన్ని బట్టి రెండు అటు ఇటుగా మీరు ప్లాన్ చేసుకోండి. సో ఉల్లిపాయలు కోయటం అయిపోయింది. పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని కట్ చేసుకున్నాం. ఇది సంగతి. బాండలు వేడెక్కిన తర్వాత నూనె వేస్తున్నాం. ఎన్ని వేసాము?
ఆరు వేసాం దాంతో. చూసారా, ఆరు, సిక్స్. సరే, ఎంత ఉందనేది మీరే చూడండి ఇందులో. అది మరి చేసేది chicken fry కదా, కొంచెం పడాలి కదా ఇది కూడా. కొద్దిగా నూనె వేడెక్కంగానే పచ్చిమిరపకాయలు వేసాము. పచ్చిమిరపకాయలు వేసి నెక్స్ట్ ఉల్లిపాయలు. అది అంతే బా, వెరీ వెరీ ఈజీ. బాండలు పెట్టాం, స్టవ్ వెలిగించాం, నూనె పోసాం, పచ్చిమిరపకాయలు వేసాం, కోసుకొని రెడీగా ఉంచుకున్న ఉల్లిపాయలు వేసాం, కాలు పెడుతున్నాం. అంతే కదా మనం చేసింది. చేసేదంతా మనము, కానీ పేరు ప్రఖ్యాతులు పొందడానికి ఒరే వచ్చి వెళ్ళిపోతున్నారే మరి. అయ్యో, మా విఐపీస్ అలా వచ్చి చూసి విజిట్ చేసి వెళ్ళిపోయారు. సర్లే, ఇంకోసారి దొరుకుతారు కదా మనకి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, కొంచెం వేసుకుందాం. అబ్బా, ఎవరు వాళ్ళు తెలుసా? పసుపు. మామూలే కలిపెట్టడమే. ఇది కష్టమా? ఎంతోసేపు పట్టదు. ఇది చేస్తూ ఉంటాము. అక్కడ ఇందాక మనం పెట్టాం కదా ఫ్రిడ్జ్లో, అది అక్కడ మన కోసం రెడీగా, నన్ను ఇంకా తీసుకురాలేదే బయటికి అది. సరే, ఇది కొంచెం వాడంగానే దాన్ని తీసుకొచ్చేద్దాం. ఇదేందో గుర్తుపట్టారా? అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయారా? ఇందాక మనం మిక్సీ వేసాం కదా, కొంచెమేమో ఆ చికెన్కి పట్టించాము, చాలా కొంచెం, మిగతాది ఇప్పుడు వాడుతున్నాం అనమాట. ఇక్కడ వేసి ఆ ఉల్లిపాయలు, ఆ పచ్చిమిరపకాయలు, పసుపు అన్నీ వేసాం కదా, దానికి బాగా పట్టేటట్టుగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఒకసారి బాగా కలిపెట్టేస్తున్నాం. అది ఆ మొత్తం ఒకే ఫ్లేవర్లోకి వచ్చేటట్టుగా అంతా కలిపెట్టడమే కలిపెట్టడం కలిపెట్టడమే కలిపెట్టటం. మాడకూడదు. వంటలో ఓ అద్భుతమైన కళ ఏంటంటే ఏది మాడకూడదు. అది అది ఆర్ట్. అదిగో ఆ ఉల్లిపాయలోంచి వాటర్ అంతా బయటకు వస్తుంది కదా, ఆ వాటరు ప్లస్ ఆల్రెడీ మనం ఇందాక వేసిన నూనె, అవి రెండు అక్కడ ప్రాసెస్ అవుతా ఉంది. మాడకుండా మనం మరలా ఇంకొకసారి బాగా కలుపుకుంటున్నాం. కొద్దిగా సాల్ట్ ఒక రెండు స్పూన్లు యాడ్ చేసాం. మామూలే, మళ్ళా అంతా ఒకసారి కలిపెట్టుకోవటం కదా. చూసారా, మేమిద్దరం టక్ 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 టక్. వంటింట్లో ఈ శబ్దం మామూలే కదా. ఇదేంటి నాన్న?
ధనియాల పొడి.
ధనియాల పొడి. సీసా మూత తీసాం, మనసు కనిపించినంత లోపలికి వేసేసాం. అది ఇందాక మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అది ఇప్పుడు తీసి ఒక హాఫ్ అన్ అవర్ అయ్యింది. సో ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేసాం కదా, ఇంకంతే. అది వేసేసాం. సో వేయించి పెట్టుకున్న ఆ ఉల్లిపాయల మిశ్రమంలోకి మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చిన ఈ చికెన్ని మొత్తం వేసి కిందకి పైకి పైకి కిందకి మొత్తం బాగా పట్టుకునేటట్టుగా కలుపుకుంటున్నాం. ఇంకా కొంచెం యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇంకొక రెండు స్పూన్లు మనము ఆయిల్ని దాంట్లో వేసాం. ఫ్రై ఫ్రై కదా, ఫ్రైకి ఒకటి రెండు స్పూన్లు ఎక్కువే పడుతుంది, లేదంటే ఆ టేస్ట్ ఆ మజా రాదు. మరలా మరలా పదే పదే కలిపెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే మాడకూడదు.
సో ఇలా కలిపెట్టేసాము, అన్నీ కలిపేసాము. ఇందాక ఒకటి రెండు మళ్ళీ స్పూన్లు ఆయిల్ కూడా వేసాము. ఇప్పుడు మనం దానికి టైం ఇద్దాం, ఒక పది నిమిషాలు దాన్ని అలాగే పొయ్యి మీద ఉంచేద్దాం, మనం ఏమి డిస్టర్బ్ చేయకుండా. తర్వాత ఏం చేయాలా చూపిస్తాం, చూడండి, చెయ్యండి, సరేనా? ఇప్పుడు దాంట్లో కొంచెం సేపు గడిచింది కదా, ఇప్పుడు ఏదో ఒకటి వేద్దాం. ఏంటి నాన్న ఇది?
మిరప్పొడి మిరప్పొడి.
మిరప్పొడి. మిరప్పొడి వేస్తున్నాం, కారప్పొడి. మీరు తినే ఘాటు, మీ స్పై ఎంత ఉండాలా, స్పైస్ దాన్ని బట్టి రెండు స్పూన్లు ఎక్కువ, రెండు స్పూన్లు తక్కువ, అది అది ఎవరెవరి టేస్ట్ అండ్ స్టైల్ దాన్ని బట్టి వేసేసుకోండి. ఇదిగో ఇంతే అని నో ఫిక్స్డ్ రూల్స్. సో కారప్పొడి వేసాము. మళ్ళా మన డ్యూటీ ఉంది కదా కలిపెట్టడం, అది ఇందాక పచ్చిమిరపకాయలు కూడా వేసాము, గుర్తుందా మీకు? ఫస్ట్లో కోసాము. అది కాక మళ్ళా ఈ కారం కొంచెం యాడ్ చేసాం. దీనివల్ల మనకి టేస్ట్ పెరుగుతుంది, కొంచెం కలర్ వస్తుంది, కొంచెం స్పైసీనెస్ వస్తుంది కదా. అందుకు అది ప్లస్ ఇది రెండు వేద్దాం, ఇంకొక స్పూన్ కూడా వేద్దాం. ఘాటు, అబ్బో ఏం చేస్తున్నారు, భలే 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 భలే. ఇప్పుడు చూడాలి రంగు. ఇదంతా బాగా మగ్గి ప్లేట్లోకి తీసుకుంటే ఉంటుంది. నాకు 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 అని ఫైటింగ్లే ఉన్నారు. చూద్దాం, సర్దుకుందాంలే. సరిపోయిందమ్మా?
ఇంకా గరం మసాలా వేయాలి, దాని తర్వాత చూసి ఉప్పు ఏమైనా వేయాలంటే చూద్దాం కారం.
ఆహా ఆహా. ఒక్కసారి ఒక్కసారి కలిపెడదాం.
దగ్గర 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 పడతా ఉంది. అది ఆర్ట్ అంతే, వండటం ఓ ఆర్ట్. వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు. ఆ అదృష్టవంతులు వండితే అది తినేవాళ్ళు ఇంకా అదృష్టవంతులు. ఈ రోజుకైతే మేము అదృష్టవంతులం కదా, మాకు ఛాన్స్ ఈరోజు. మరలా ఇంకొంచెం కొద్దిగా తగ్గినట్టుగా అనిపిస్తే ఇంకొంచెం వేసాం. కొంచెం ఉడికింది. ఇప్పుడు మనం దీంట్లోకి కాస్త గరం మసాలా పౌడర్ వేస్తున్నాం. ఏదో ఒక కంపెనీ మీ ఇంట్లో ఏది ఉంటే అది. గరం మసాలా పౌడర్ వేసాము, కనిపిస్తుందా? ఇప్పుడు ఏం చేస్తున్నాం, మళ్ళీ అదంతా దానికి పట్టాలి కదా, ఆ గరం మసాలా పౌడర్ అంతా ఆ కర్రీకి పట్టేటట్లుగా మొత్తం కలిపెడుతున్నాం. కొంచెమే చాలు, ఓ అని ప్యాకెట్లు ఏం కుమ్మరించబాకండి, అవసరం లేదు. ఎలా ఉంది? కామెంట్లు పెట్టాలి మీరు, ఊరికే చూస్తే కాదు, సరేనా? పెట్టండి అబ్బా, గమ్ముగా చూస్తారు, కామెంట్లు ఏం పెట్టరు, నేనేమో ఫీల్ అవుతాను. ఏమైంది వీళ్ళకి? జస్ట్ రెండు మాటలు అక్కడ రాయడానికి ఏమవుతుంది? రాయండి. హాయ్ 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 హాయ్. ఉప్పు చూస్తున్నాడు, ఉప్పు కారం సరిపోయిందా లేదా టెస్టింగ్ అనమాట. ఏమ్మా ఎలా ఉంది? సూపరా? ఈ అబ్బాయి స్పెషలిస్ట్, మొత్తం అంతా అయిన తర్వాత ఉప్పు కారాలు ఏంటి పరిస్థితి అనేది అది. ఆయనకి తినేటప్పుడు తేడాలు వస్తే మళ్ళీ నీ మీదకే వస్తుంది. ఇప్పుడు కలిపెడుతున్నాము. ఇందాక చూసాం కదా, ఇందాక వాటరీగా పులుసు పులుసుగా ఉంది. ఇప్పుడు ఆ వాటరీ అంతా తగ్గి ఫ్రైకి రెడీ అవుతూ ఉంది. కొంతమందికి ఏమో బాగా ఏమీ లేకుండా ఉత్త ముక్కలు ముక్కలుగా ఉంటే నచ్చుతారు. కొంతమందికి ఏమో కొంచెం గుజ్జు కూడా తగులుతూ ఉంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందని కొంతమంది అనుకుంటుంటారు. కానీ చేసేది ఒకసారే కాబట్టి వాళ్ళు వీళ్ళిద్దరు సర్దుకోవాల్సిందే.
కొంచెం తగ్గిన తర్వాత ఆఫ్ చేసేస్తాం మనం, ఎందుకంటే మనకు లైట్ సెమీ గ్రేవీ ఫ్రైలో ఉండాలంటున్నాం కదా దానికి.
సో ఆ ఆయిల్ అంతా పైకి తేలి మొత్తం రెడీ అయిన దానికి గుర్తు అనమాట. సో మనకి సెమీ గ్రేవీ పూర్తిగా అటు కాకుండా అలాగని ఇటు కాకుండా మధ్యస్థంగా. So easy bachelors semi gravy chicken fry. పొడుగ్గా ఉందా పేరు? ఏదో స్టైల్ కోసంలే. మీకు ఇష్టమేనా సెమీ గ్రేవీ? భలే సౌండ్స్, కసా కసా. దాదాపు పూర్తయిపోయింది, ముక్క కూడా ఉడికిపోయింది. ఇంకొక రెండే రెండు నిమిషాలు కొంచెం ఉంచేసి మనం దింపేసుకుందాం, తినేసుకుందాం.
టేస్ట్ కొద్దిలేమో అవునా?
వాడి సంతోషం చూడండి.
కాలుతుంది. ఓకే కదా, సరిపోయింది కదా. ఇవాళ చాలా కష్టపడ్డాం అయ్యా.
బాగుంది, మెత్తగా బాగా ఉడికింది.
మనం థై పీసులు తెచ్చాం కదా,
అందుకనే రబ్బర్ రబ్బర్ లేదు.
మొత్తం తెచ్చింటే ఇట్లా రాదు.
బాగుంది. చూసావా? ఎంత
తర్వాత మనం టెస్ట్ చేయాలి రియల్ మీ.
ఓకే.
సో ప్లేట్లు రెడీగా ఉన్నాయి, కూర రెడీగా ఉంది, మూతలు పెట్టున్నాయే అది రైస్ అన్నము. అంతేనా కాదా చూద్దాం. ఓ అది అదే, ఇది అది అన్నమే, అది టమాటో రసం, టమాటో చారు. అది ఎవరైనా శాకాహారులు ఉంటే గింటే ఇది వంకాయ వేపుడు,
వంకాయ.
కనపడిందా?
బ్రింజాల్ ఫ్రై.
తీసుకో.
అది ఇది కాకుండా దాని మీద మనసు పడితే అది.
డోర్ వేసి, ఆ డోరు
ఆ డోర్ వేసి.
ఏంటిది?
డోరే ఫస్ట్.
చికెన్. నేను ఉన్నప్పుడే చేయాలా?
ఇది సాంబార్,
నువ్వు ముందు అది పెట్టేసి
sambar, tomato rice, rice, chicken fry,
నేను కూడా అదే.
ఏ అందరు పిలు, అను పిలు, డిన్నర్ రెడీ అని చెప్పు.
వంకాయ వేపుడు.
అమ్మ, జాగ్రత్తగా తెచ్చా, మళ్ళీ వెళ్ళాలి, ఎందుకంటే డిన్నర్ కంప్లీట్ చేస్తాను.
అది నా ప్రియమైన లోకమిదిగో
విషు ఆ డీప్లోనే డీప్లోనే
లవర్స్, మీకోసమే ఈరోజు ఇది చూపించటానికే ఈ చిన్న ప్రయత్నం.
ఒక టూ గ్లాసెస్ త్రీ గ్లాసెస్ తీసుకురా.
ఈ మొత్తానికి ఒక పార్టీలాగా తోడుగా ఇవిగో థమ్సప్స్ కూడా వచ్చాయి. అదండి.